నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈరోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు జూలై 30వ తారీఖు నేను ఢిల్లీలో ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కానించి పెద్ద వెహికల్స్ వరకు నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను కమిషన్ బేస్ మీద అయితే వర్క్ అయితే చేస్తున్నాను. ఇక్కడ నా సొంతం బండ్లు అంటూ లేవు. నాకు ఏదైనా తిరిగేటప్పుడు ఏమైనా మంచి క్వాలిటీ బండి కనపడితే నేను వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను. మ్యాక్సిమం నేను కస్టమర్లకు ఇప్పించినవి నేను వీడియోలు అయితే పెడతా ఉంటాను. ఏమన్నా నాకు తిరిగేటప్పుడు కనపడితే నేను ఇలా మంచి వెహికల్స్ ఏమన్నా కనపడితే నేను వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను. మా వీడియోస్ వచ్చేసి రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. నేను చిన్న వెహికల్స్ కానించి పెద్ద వెహికల్స్ వరకు మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ నాకు ఫోన్ చేసినారంటే నేను దాన్ని బట్టి నేను 1 వీక్ 10 డేస్ అలా టైం తీసుకుని నేను వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా నేను ఇప్పించి పంపిస్తూ ఉంటాను. రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తూ ఉంటాను. వాళ్ళ దగ్గర నేను అడ్వాన్స్ తీసుకొని 4 డేస్ 1 వీక్ అలా టైం నాకు క్వాలిటీ బండి దొరికినంత వరకు నేను వాళ్ళ దగ్గర టైం తీసుకుని నేను కంటైనర్కి వేసి పంపిస్తూ ఉంటాను. నేను మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ చూడండి, ఒక ఐడియా అనేది వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా అనేది వస్తుంది. ఈ వెహికల్ కూడా నేను మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్ ఛానల్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. బండి చాలా బాగుంది. Maruti Ciaz VDI SHVS hybrid engine 2016 single owner. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్లో వచ్చేసి 70% టైర్లు ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి 2 సీల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటు వచ్చిన గ్లాసులు ఉన్నాయి, షోరూమ్తో పాటు వచ్చిన డోర్లు ఉన్నాయి. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. రీడింగ్ వచ్చేసి 95,000 ఒరిజినల్ రీడింగు, ఇంతవరకు ట్యాంపరింగ్ అయితే కాలేదు. కలర్ వచ్చేసి బ్రౌన్, చాక్లెట్ కలర్ అంటారు దీనికి. బండి చాలా బాగుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా నిదానంగా చూడండి. ఎందుకంటే నేను లోపల ఇంజను, డిక్కీ, డోర్లు, ఎంట్రీలు, అవుట్లుక్ మొత్తం నీట్గా నిదానంగా చూపిస్తాను. దాని తర్వాత ప్రైస్ అనేది కూడా నేను చెప్తాను. బండి అయితే ఎక్సలెంట్ క్వాలిటీ అయితే ఉంది. నేను ఏది పడితే అవి నేను యూట్యూబ్లో అయితే పెట్టాను. రీడింగ్ తక్కువ ఉండి నేను క్వాలిటీ బాగుంటే నేను యూట్యూబ్లో అయితే పెట్టేది. నేను ఏవి పడితే అవి యూట్యూబ్లో అయితే పెట్టాను. మ్యాక్సిమం నా వీడియోస్ అయితే చూసే ఉంటారు మీరు. నేను మ్యాక్సిమం కస్టమర్లకు నేను ఏదైతే ఇప్పిస్తానో ఢిల్లీలో ఆ వెహికల్స్ నేను మ్యాక్సిమం అయితే ఇప్పిస్తాను. నేను ఏమన్నా కొద్దిగా ఫ్రీ ఉన్నప్పుడు ఏమన్నా మంచి బండి కనపడినప్పుడు మాత్రం నేను ఇలా వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. దాని తర్వాత ప్రైస్ అనేది కూడా నేను చెప్తాను. చాక్లెట్ కలర్ ఇది. ఎక్కడ రస్ట్ అనేది లేదు, మొత్తం షోరూమ్తో పాటు ఇచ్చిన డోర్లు ఇవి.
ఒక్కసారి పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి భయ్యా. సరే, ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. హైబ్రిడ్ ఇంజిన్ ఇది. ఇంజిన్ కూడా చూపిస్తాను, బండి మొత్తం చూపించిన తర్వాత ఇంజిన్ కూడా చూపిస్తాను. చాబీ అనుకో.
उस वक्त आमिर खान की उम्र रही होगी तकरीबन 3।
రీడింగ్ 95,000 ఒరిజినల్ రీడింగ్ ఇది. డిక్కీ ఓపెన్ కదా. SHVS hybrid engine ఇది. బ్యాక్ సైడ్ వచ్చేసి రెండు సీల్ టైర్లు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి నీడ పడింది ఇక్కడ డోర్ది, ఇదేం కాదు ఇది చూపిస్తాను చూడండి.
భయా ఇంజన్ కాడ సైడ్ ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. ఏబిఎస్ బ్రేకు మొత్తం షీల్డ్ ఉంది ఇంజన్. వెహికల్ విషయంలో అయితే నేను ఉండేది ఉన్నట్టే చెప్తాను. నేను ఏది పడితే అవి యూట్యూబ్లో కూడా పెట్టను కూడా. నేను ఈ బండి నాకు నచ్చింది, అందుకే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉన్నాను. 100% అయితే జెన్యూన్ తీసుకోవచ్చు. ఒరిజినల్ రీడింగ్ 95,000. ఈ వెహికల్ అయితే ఢిల్లీలో ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళ దగ్గర షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్పినారు. బండి అయితే నాకు నచ్చింది. ఇంజన్ పరంగా, గేర్ బాక్స్ పరంగా, సస్పెన్షన్, షాక్ అబ్జర్లు, అవుట్లుక్ మొత్తం బండి ఇంటీరియర్లు ఎక్కడ నీట్గా ఉంది బండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బండి చాలా బాగుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటూ ఏమీ లేవు. నేను ఆర్డర్ కమిషన్ బేస్ మీద ఇక్కడ వర్క్ అయితే చేస్తూ ఉన్నాను. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి Maruti Ciaz 2016 October SHVS hybrid engine, 2016 October, single owner. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 92,000. ఫ్రంట్లో వచ్చేసి 70% టైర్లు ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి 2 సీల్ టైర్లు ఉన్నాయి. ఇంతవరకు టైమింగ్ చేంజ్ కూడా చేంజ్ కాలేదు. టైమింగ్ సౌండ్ అనేది లేదు. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు మొత్తం షోరూమ్తో పాటు వచ్చిన గ్లాసులు ఉన్నాయి, షోరూమ్తో పాటు వచ్చిన డోర్లు ఉన్నాయి. ప్రైజు ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Maruti Ciaz 2016 October SHVS hybrid engine, single owner. Price ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 4,60,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్ది మటుకు అయితే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినా అంటే నేను ఈ వెహికల్ గురించి ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను. ప్రైస్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను నేను. Maruti Ciaz 2016 October, single owner. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి హైబ్రిడ్ ఇంజన్, ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 4,60,000 చెప్తున్నారు. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినా అంటే ఈ వెహికల్ గురించి నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.